నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. ఎవరైతే ఈ కేసులో అనుమానితులుగా ఉన్నారో ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ, సో వీళ్ళ ముగ్గురు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఎలాగో మధ్యంతర బెయిల్ ఇవ్వలేదు, సుప్రీంకోర్టు అన్నా ఏమన్నా ఉపశమనం కలిగిస్తామని చెప్పి అంటే సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులో ఇప్పటికీ మేము ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు, జోక్యం చేసుకోబోం, అరెస్టు కాకుండా అన్నా చూడండి అని అడిగారు వీళ్ళు. దానికి కూడా మేము అడ్డుకోలేము, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టుకి పూర్తిగా స్వేచ్ఛ ఉందని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే క్లియర్గా దీన్ని బట్టి అర్థమవుతుంది ముందు ముందు అరెస్టుల పర్వం కొనసాగే అవకాశం ఉందని. సో డెఫినెట్గా దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Katta Karthik గారు, వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
కార్తీక్ గారు, హైకోర్టులో ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా పనిచేసిన, కార్యదర్శిగా పనిచేసిన, భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా పనిచేసిన ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి హైకోర్టు ఎలాగో బెయిల్ ఇవ్వలేదు. సుప్రీంకోర్టులో ఏమన్నా మనకి ఏమైనా బెటర్గా ఉంటుందని చెప్పి వెళ్తే సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలేసింది, మేము ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు, అలాగని కేసు మెరిట్స్లో కూడా పోదలుచుకోలేదు, ఎల్లుండి హైకోర్టు తీర్పిస్తుంది, దాని ప్రకారం నడుచుకోండి, ప్రభుత్వాన్ని కూడా పూర్తి స్వేచ్ఛ ఉంటుందని చెప్పారు. అంటే వీళ్ళు కోర్టును దాటి కోర్టు వెళ్ళిన దాన్ని బట్టి ఎలా అర్థం చేసుకోవాలి? తప్పు చేశారనే భయం వాళ్ళలో కనిపిస్తుందని అర్థం చేసుకోవచ్చా?
ముందుగా మీ క్వశ్చన్ని కొద్దిగా నేను సవరిస్తున్నాను. ఇది మద్యం కుంభకోణం కాదు, అంటే లిక్కర్ కుంభకోణం కాదు, చీప్ లిక్కర్ కుంభకోణం. మద్యపాన నిషేధాన్ని చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఎలాంటి మద్యాన్ని గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మారు అటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. నాటు సారాకు ఎక్కువ, బ్రాందీకి తక్కువ. అలాంటి మద్యాన్ని అమ్మేసి, అది కూడా ముడుపులు ఇచ్చే మద్యాన్ని మాత్రమే అమ్మేసి, నేను చెప్పట్లేదు, రాజు కసిరెడ్డి చెప్తున్నాడు, ముడుపులు ఇచ్చే మద్యాన్ని అమ్మమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పారు. మేము ముడుపులు తీసుకొచ్చేసి ఇప్పుడు నువ్వు చెప్పిన మూడు పేర్లు ధనుంజయ రెడ్డి, తర్వాత కృష్ణమోహను, తర్వాత గోవిందప్ప బాలాజీ, వీళ్ళకి ఇచ్చే వాళ్ళమని చెప్పారు.
గోవిందప్ప
ఇప్పుడు ఆ ముగ్గురు మాకు బెయిల్ కావాలని చెప్పేసి హైకోర్టుకి, హైకోర్టు కాదంటే సుప్రీంకోర్టుకి, అంటే కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ముందస్తు బెయిల్ కావాలని. ముందస్తు బెయిల్ కావాలి అనే దాంట్లో నుంచే ఒప్పుకుంటున్నటువంటి ఒక వాస్తవం ఏంటంటే తప్పు చేశాము అంతే కదా. ముందస్తు బెయిల్ ఎవరికి కావాలి? తప్పు చేసిన వాళ్ళకి కావాలి. ఏ తప్పు చేయనప్పుడు చట్టం ముందు విచారణ కాదురై రొమ్ము విడిచి నిలబడొచ్చు, మేము తప్పు చేసాము చూపించండి అని. తప్పు చేసినప్పుడే భయం వస్తుంది, కానీ తప్పు చేశారు కాబట్టి భయం వచ్చింది, బెయిల్ కావాల్సినటువంటి అవసరం వచ్చింది, అరెస్ట్ అవుతామనే భయం వచ్చింది. కాబట్టి చాలా క్లియర్గా చీప్ లిక్కర్ కుంభకోణం అనేటువంటిది ఇవాళ ప్రజల ముందు ఎస్టాబ్లిష్ చేయబోతా పడతా ఉంది.
అయితే ఇక్కడ ఎస్బీవై ఆర్గో ఆగ్రో ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరు డైరెక్టర్గా పనిచేస్తున్న సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆయన ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు వీళ్ళ ముగ్గురు పేర్లు బయటపెట్టాడు. వీళ్ళకి ముడుపులు ఏ విధంగా ఇచ్చామన్నది కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. అప్పటి నుంచి కూడా వీళ్ళ అరెస్ట్ భయం కనిపిస్తోంది.
Yes, correct. ఇప్పుడు ఒక్క సజ్జల శ్రీధర్ రెడ్డి కాదు, రాజు కసిరెడ్డి అయినా సజ్జల శ్రీధర్ రెడ్డి అయినా చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ఏపీ మద్యం పాలసీని ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా, అలానే పార్టీకి కూడా ఆదాయం వచ్చేలా, వేల కోట్ల రూపాయలు పార్టీకి ఫండింగ్ వచ్చేలా రూపొందించమని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకే కొత్త మద్య పాలసీని మేము తీసుకొచ్చాం. అసలు వీళ్ళెవరు తీసుకురావడానికి పెద్ద క్వశ్చన్ మార్క్ అది. వీళ్ళే వీళ్ళేమి మద్య ఎక్సైజ్ శాఖ మంత్రి కాదు, ఎక్సైజ్ శాఖ కమిషనర్ కాదు, కానీ వీళ్ళు మద్యం పాలసీని తీసుకొస్తే ఈ మద్యం పాలసీని ఏపీ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తే దాని ద్వారా వేల కోట్ల రూపాయలు వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి కోటరీకి వచ్చాయి అనేటువంటిది కదా ఇప్పుడు అభియోగాలు. ఇప్పుడు ఈ రాజు కసిరెడ్డి ఎవరైతే ఈ మొత్తం కేసులో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడో ఆయన ఆస్తులు ఇప్పుడు రెండు వేల మూడు వందల కోట్లుగా ఏపీ పోలీసులు ఎంక్వైరీలో గుర్తించారంట. రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు అంటే వాళ్ళ భార్యకి ఒక హాస్పిటల్, ఇతనికి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, ఇతను నిఖిల్ హీరోగా తీసినటువంటి పాన్ ఇండియా మూవీ, తర్వాత తర్వాత అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీని కూడా రాజు కసిరెడ్డి కొనుగోలు చేశారట. ఇలా రకరకాలుగా ఇప్పుడు వాళ్ళ మరదల పేరు మీద, తోడల్లుడి పేరు మీద వీళ్ళందరినీ బినామీలుగా పెట్టుకొని, అరే ఇతనే ఒక బినామీ, ఇతనికి కొంతమంది బినామీలు, అరే ఎంత ఆశ్చర్యం అనేది చూడు. సో బినామీలుగా పెట్టుకొని పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టాడంట. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు పోలీస్ విచారణలో హాజరవుతున్నాయి. కాకపోతే నా క్వశ్చన్ అలా ఏంది అంటే, మీడియా కథనాల ప్రకారం రాజీవ్ కసిరెడ్డి ఆస్తి రెండు వేల మూడు వందల కోట్లు అయితే కనుక, మరి రాజీవ్ కసిరెడ్డి అనే ఒక చిన్న చేప ఈ మొత్తం దాంట్లో ఒక పాత్రధారేమో, కానీ అంతకు మించి ధనుంజయ రెడ్డి, గోవిందరెడ్డి, తర్వాత ఎవరు కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత వీళ్ళందరికీ బిగ్ బాస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వీళ్ళకి మధ్యలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, తర్వాత మిథున్ రెడ్డి, వీళ్ళంతెంత సంపాదించారు? ఇతని ఆస్తే రెండు వేల మూడు వందల కోట్లు అంటే ఇతనికి ఎంత ఇస్తారు? చిల్లరేగా ఇచ్చేది అంతే కదా. ఇతనే ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి కాదు కదా, కీలకమైనటువంటి వ్యక్తి కాదు కదా పార్టీలో. కావాలంటే బయట ఉండే ఉపయోగపడేటువంటి వ్యక్తి, పాలసీలో వీళ్ళకి అనుకూలంగా తయారు చేసినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తికే ఇంత వచ్చిందంటే దాన్ని మేకింగ్ చేసిన వాళ్ళు, అప్లై చేసిన వాళ్ళు, దాన్ని డబ్బులుగా మార్చినటువంటి వాళ్ళు, ఇదంతా విషయాలు బయటకు వస్తే వాళ్ళ అంత ఆస్తి ఎంతెంత అంటే కళ్ళు బయలుగమ్ముతాయేమో ఇవన్నీ విషయాలు కన్నా బయటకు వస్తాయి.
అయితే అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనే తేల్చే దాంట్లో అధికారులు కొంత తలలు పట్టుకుంటున్నారంట. ఎందుకంటే ఎక్కడ ఆధారం దొరకకుండా జగన్మోహన్ రెడ్డికే నేరుగా డబ్బులు వెళ్ళినట్టుగా ఎక్కడ కనిపించట్లేదంట. ఇప్పుడు ఇంకా ఇంకా లోతుగా వెళ్తే తప్ప అసలైన ఆధారాలు మనం కనిపెట్టలేమని చెప్పి సిట్ అధికారులు ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే డిస్టిలరీస్ కంపెనీలకి బేవరేజ్ కార్పొరేషన్ నుంచి నిధులు వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత డిస్టిలరీస్ కంపెనీస్ అసలు ఊరు పేరు లేనటువంటి ఖాతాలకి డబ్బులు పంపించిందంట. అసలు ఆ ఖాతాలు ఎవరివి, ఎక్కడున్నాయి ఇప్పుడు, ఇది పట్టుకోవడం కొంచెం కష్టంగా ఉందంట కదా.
ఇప్పుడు నీ ఛానల్ పేరేంటి?
journalist vali నేనే
ఎవరు ప్రజెంటర్గా ఉంటారు? దీంట్లో ఉండే కంటెంట్కి ఎవరు బాధ్యత వహిస్తారు?
నేనే
ఇప్పుడు సింపుల్ లాజిక్ కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పాలసీ మేకింగ్ ఎవరు చేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంప్లిమెంట్ ఎవరు చేస్తారు?
ఆయే మొత్తం ఆయనే కదా సూత్రధారి.
మరి ఇంకా సింపుల్ లాజిక్ కదా.
ఆ ఆయన ప్రభుత్వంలో పాలసీ మేకింగ్ ద్వారా జరిగిన స్కామ్కి పాలసీ మేకరే కారకుడు అవుతాడు. కానీ ఇంకా దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు అవునా కాదా అనేటువంటి సంశయం ఎక్కడి నుంచి వచ్చింది?
కానీ కోర్టులకు ఆధారాలు ప్రొడ్యూస్ చేయాలి కదా.
ఏం కాదు, అన్నీ జరుగుతాయి. ఒకరోజు లేట్ అవుతుందేమో అంతే తేడా. దొరకను అనుకుంటారు కానీ దొరకటం పక్కాగా ఉంటుంది. ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో ప్రధానమైన నిందితుల పేర్లు ఈ రాజు కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి చెప్పిన తర్వాత ఇంకా ఆగిద్దా? ఇప్పుడు కేజ్రీవాల్ కూడా ఇంతే అనుకున్నాడు, నేను పైన కూర్చొని పాలసీ మేకింగ్ చేసేవాడిని, డైరెక్ట్ స్కామ్లో ఇన్వాల్వ్ కాను కదా, నా అకౌంట్లో డబ్బులు వేయించుకోను కదా, నేను ఎక్కడ ఇరుక్కుంటానని అనుకున్నాడు. కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడా లేదా? మనీష్ సిసోడియా ఎక్సైజ్ శాఖ మంత్రి, Delhi deputy C M, Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయ్యాడా లేదా? కల్వకుంట్ల కవిత ఆ కీలక కేసులో కీలకమైనటువంటి సూత్రధారి, ఢిల్లీ liquor scam రూపొందించిన వ్యక్తి, ఆమె అరెస్ట్ అయిందా లేదా? సో మా అకౌంట్లో డబ్బులు వేయించుకుంటేనే మేము అరెస్ట్ అవుతాం అనుకున్న లాజిక్లు పాత రోజులు. ఎవిడెన్స్ పట్టుకున్నారు, టెక్నికల్గా పట్టుకుంటున్నారు. ఎవరు ఎక్కడ మీటింగ్ చేశారు? ఇప్పుడు రాజు కసిరెడ్డి కూడా మొదట్లో చెప్పలేదంట. మీటింగ్ అంటే మీటింగ్ సంగతి నాకు తెలియదు అన్నాడంట. కానీ ఆ మీటింగ్లు ఎక్కడ జరిగాయి, ఆ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారు, ఆ ఎవిడెన్స్ దాంట్లో విత్ ప్రూఫ్ ఆయన కళ్ళ ముందు పెట్టి విచారించినప్పుడు, ఈవెందో అతను బినామీగా చెప్పబడే చాణక్య ఎవరైతే ముడుపులు వసూలు చేసే వ్యక్తున్నారో ఆయన్ని ఎదురుగా కూర్చోబెట్టి అడిగినప్పుడు రాజు కసిరెడ్డి చెప్పలేక తప్పించుకోలేక చెప్పినట్టు కూడా తెలుస్తూ ఉంది. సో ఏదో ఒక కాడ విషయాన్ని కనుక్కుంటారు, ఏదో ఒక కాడ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి స్ట్రాటజీ ఏంటంటే, గతంలో నా మీద నలభై మూడు వేల కోట్ల రూపాయల మీద ఇరవై సిబిఐడి కేసులు పెట్టారు, దాంట్లో నన్ను టెక్నికల్గా ప్రూవ్ చేయలేకపోయారు కదా, దీంట్లో మాత్రం చేయగలరా అనేటువంటి ఒక ఏ ఏమంటారు దాన్ని, ఒక రకమైన ధైర్యం లేకపోతే ఇంకోటో తెగించినటువంటి వ్యక్తిత్వం, అవన్నీ కూడా
కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఎంత పెద్ద క్రిమినల్ అయినా సరే నేరం చేసిన చోట ఏదో ఒక చిన్న ఆధారం వదిలిపెట్టి వెళ్తాడంట. మనం చాలా వరకు సినిమాల్లో కూడా డైలాగులు వింటూ ఉంటాం.
ఇప్పుడు చాలా క్లియర్గా అబ్బా. ఇప్పుడు నిజానికి వీళ్ళు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఫేక్ అకౌంట్లో డబ్బులు వేయించారు. డైరెక్ట్గా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో పడలా, ధనంజయ రెడ్డి గారి అకౌంట్లో పడి ఉండదు, కృష్ణమోహన్ రెడ్డి గారి అకౌంట్లో పడి ఉండదు, వీళ్ళందరి అకౌంట్లో పడి ఉండవు. వీళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ కారు. అకౌంట్ నిర్వహణ వీళ్ళ చేతుల్లో ఉంటుంది. కానీ ఆ అకౌంట్ హోల్డర్స్ ఎక్కడ ఉంటారు, ఆ అకౌంట్ హోల్డర్ కూడా తెలియదు మాకు ఒక అకౌంట్ ఉంది, మా దాంట్లో వందల కోట్లు పడుతుందనే విషయం తెలియదు. మొన్న ఈ మధ్య కొడాలి నాని స్కామ్ కూడా అదే కదా. కొడాలి నాని ఏదో మట్టి కాంట్రాక్ట్ చేస్తాడు, ఆ కాంట్రాక్ట్ డైరెక్ట్గా అతను చేయడు, ఎవరి పేరు మీద చేస్తాడు, బిల్లులు వాళ్ళ పేరు మీద డ్రా అవుతాయి, వాళ్ళ పేరు మీద డ్రా అవుతున్న విషయం, వాళ్ళ పేరు మీద కాంట్రాక్ట్ ఉన్న విషయం వాళ్ళకే తెలియదు. వాళ్ళ పేరుతో కాంట్రాక్ట్ జరిపింది, వాళ్ళ పేరులో బిల్లులు వస్తే ఆ మొత్తం డ్రా అంతా కూడా కొడాలి నాని అండ్ కో తీసుకుంటారు. ఇప్పుడు ఇది
అక్కడ అసలు విజిలెన్స్ అధికారులు వచ్చి వాళ్ళని క్వశ్చన్ చేసే వరకు తెలియదంట వాళ్ళకి ఇన్ని కోట్లు మా దాంట్లో పడ్డాయని.
అసలు బ్యాంకులో అకౌంట్ ఉన్నాయని అడుగుతున్నారట. సో అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పేరు మీద అకౌంట్లు వాళ్ళ ఆధార్ కార్డు ఫేక్ పెట్టి తీసుకుంటారు, నడిపిస్తూ ఉంటారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కాబట్టి అన్నీ సాధ్యమైనవి అప్పుడు. కానీ ఇవాళ కాలం కలిసిలేదు, మొన్న ఎన్నికల్లో ఓటమి ఎదురైంది, ఇవాళ అన్ని కుంభకోణాలు ఒకటి బయటకు వస్తున్నాయి. అయినా ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇవన్నీ ప్రజల ముందు ఎస్టాబ్లిష్ అయిపోయినాయి, ఇక చట్టం ముందు ఎస్టాబ్లిష్ కావటం మాత్రమే మిగిలిపోయింది. నువ్వు అన్నట్టు కొద్దిగా టెక్నికల్ అడ్వాన్స్ కొద్దిగా కష్టం అవుద్దాం కానీ అన్నీ సంపాదిస్తారు, ఇబ్బంది ఏం లేదు. అందుకనే లేట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు.
ఇప్పుడు హడావుడిగా అరెస్ట్ చేయాలనుకుంటే ఎంతసేపు చెప్పు? ఆయన ముఖ్యమంత్రి కూడా పాలసీ మేకింగ్ చేశారు కాబట్టి మీరే బాధ్యత వహించాలని అరెస్ట్ చేసి లోపల పడేయచ్చు. కానీ తర్వాత కోర్టు ముందు చూపించారు కదా, ఆ చూపించేదానికి ప్రిపేర్ అయిన తర్వాతే కోర్టు ముందు నెగ్గుతామని చెప్పేసి ఎవరైతే ఎంక్వైరీ చేస్తున్నారో ఆ సిట్టికాలు భావించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ దాకా కేసుని తీసుకెళ్దామని అనుకుంటున్నారు.
ఓకే
అరెస్టే ప్రధానం అనుకుంటే ఈ పాటి లోపలేసి ఉండేవాళ్ళు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది అన్నటువంటి అవగాహన ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లకు ఉంది. గతంలో అడావుడికి అరెస్టులు చేసేవాళ్ళు, కోర్టు ముందు మొట్టికాయలు తినేవాళ్ళు, సాక్ష్యాలు చూపించడం ఫెయిల్ అయ్యి. ఎందుకంటే అప్పుడు అరెస్ట్ చేయటం అనేది క్రైటీరియా, ఎవిడెన్స్ ఉందా లేదా, కేసు పెట్టామా లేదా, ఎఫ్ఐఆర్ అయిందా లేదా, ఇది క్రైటీరియా కాదు. అరెస్ట్ చేసామా లోపలేసామా. నేను అందుకనే చెప్తున్నా, ప్రతి వీడియోలో ఒక మాట చెప్తున్నాను, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలా అనుకోవటం లేదు. ఇప్పుడు పోలీస్ అధికారుల మీద ప్రెజర్ లేదు. పొద్దున్న లేస్తే పలానా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారా లేదా, పలానా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేశారా లేదా, లేదు పలానా మాజీ మంత్రిని అరెస్ట్ చేశారా లేదా అనేటువంటి ప్రెజర్ పోలీస్ ఆఫీసర్ల మీద లేదు. పోలీస్ ఆఫీసర్లకి ఇండిపెండెన్సీ ఉంది కాబట్టి అరెస్ట్ విషయంలో లేట్ అవుతుంది, వాళ్ళ ఉద్యోగాలతో పని కాబట్టి క్లియర్ కట్ ఎవిడెన్స్ దొరికిన తర్వాత మాత్రమే మనం అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి కనుక ప్రెజర్ ఉండి ఉంటే మీరు అరెస్ట్ చేస్తేనే మీకు ప్రమోషన్లు వస్తాయి అనేటువంటి కండిషన్ ప్రభుత్వ పెద్దలు పెట్టి ఉండుంటే ఈ పాటికి అందరు అరెస్టులు జరుగుండేది. కానీ ఆ ప్రమోషన్లు రాయి రాయితీలు ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు, ప్రెజరు ఈ ప్రభుత్వం పెట్టట్లేదు. కాబట్టి మాత్రమే అరెస్టులు లేట్ అవుతున్నాయి. ఒక రోజు లేట్ అవుతుందేమో, రెండు రోజులు లేట్ అవుతుందేమో, వెయిట్ చేయి. ఖచ్చితంగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగి తీరుతుంది.
యా చూద్దాం, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. ఎవరైతే సుప్రీంకోర్టుకి వెళ్ళారో సో వాళ్ళకి సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఎల్లుండి హైకోర్టు నుంచి రాబోతున్నాయి. దాని తర్వాత ఏం జరగబోతుందో చూద్దాం. Thank you very much Katta Karthik.
Thank you.